పెట్ట జరిగింది దాంట్లో ఏదైతే యానం జా యానం నుంచి మన రావుల కళ్యాణానికి ఏదైతే ఎన్కెంటుందో దాన్ని బలోపేతం చేయడానికి మన మన పెద్దలు కూడా చెప్పారు దాన్ని ఎంపీ గారు మేము కూడా అది నేషనల్ హైవేకి ఇవ్వాలని చెప్పి అనుకున్నాం ఆ నేషనల్ హైవే అంటే ఇస్తేనే అది ఫోర్ రోడ్స్ ఏదైతే అన మన జర్నాడు వరకు వెళ్తే మనకు అన్ని అన్ని రకాలుగా రెండు హైవేలకి కనెక్ట్విటీ కాబట్టి దాన్ని పంపించిన ప్రతిపాదన పంపుతాం అదేవిధంగా బంగళారం నుంచి అనంతరం మన హైనాపురం నుంచి కాఫే రోజు కూడా మన గతంలో మనం సాయంత్రంగా ఫిట్ కానీ ఎన్డీపీ ప్రాజెక్ట్ నోటం దాన్ని క్యాన్సిల్ చేశారు ఎందుకంటే ముప్పై ఆరు వందల కోట్లు ఎన్డీబీ బ్యాంక్ లోన్ ఇస్తే ఎవరు పదహారు వందల కోట్లు చేశారు దాని గురించి రెండు వేల కోట్లు క్యాన్సిల్ చేశారు కాబట్టి దాంట్లో మరి ఎన్డీపీ మళ్ళీ ప్లాన్ దాంట్లో మన మంత్రి గారికి తీసుకెళ్ళి పెట్టిందో అది కూడా అందులో శాంక్షన్ వస్తే అదొక రోడ్డు కూడా చాలా అది కూడా ప్రతిపాదన పెట్టారు చంద్రబాబు కూడా మళ్ళీ పునర్ నాయకులు చెప్తున్నాం అదొక ప్రతిపాదన పొందుతున్నాం అదేవిధంగా అయిపో చుట్టూ ఆ రోజు బాల్యం కానీ కట్టు మళ్ళీ సిద్ధ వచ్చింది కాబట్టి దానికి కూడా చుట్టూ మరింత బలోపేతం చేయడానికి అదొక పదో తీర్మానం అదేవిధంగా లంక గ్రామాల్లో ఉన్న భూములన్నీ కూడా ఏ ఎరోడ్ అయిపోతున్నాయి కాబట్టి ఆ గ్రామాల్లో ఉన్న లంగ గ్రామాల్లో ఉన్న భూమి గురించి డ్రాయింగ్స్ కూడా జరిగింది అదేవిధంగా గతంలో మనం నాటించిన మోలపాల నుంచి కానీ మరి గోగుల గురించి కూడా మన తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది అదేవిధంగా మరి టౌల్ రేపు మరి ఓసీ పులస్టర్ మంజూరు చేయట్లేదు మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళిన తీర్మానం